జగన్మోహన్ రెడ్డి పాలనలోనే ముస్లింలకు న్యాయం జరిగిందని, మళ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించుకోవాలని ముస్లిం నాయకులు పిలుపునిచ్చారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం ముస్లిం సామాజిక వర్గాన్ని నల్ల చట్టాల పేరుతో నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని చెబుతోందని, అయితే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నల్ల చట్టాలను అనుభవించేది లేదని, నాలుగు శాతం రిజర్వేషన్లు అలాగే కొనసాగిస్తామని వేదికల్లో ముస్లిం సోదరులకు భరోసా కల్పించడం ముస్లిం సామాజిక వర్గం పట్ల ఆయనకున్న శ్రద్ధ కనపడుతోందని, కాబట్టి రానున్న ఎన్నికల్లో ముస్లిం సోదరులందరూ Tirupati లో భూమన అభినయరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని కూడా గెలిపించాలని ముస్లిం మైనారిటీ జోనల్ విభాగం రాష్ట్ర నాయకులు సయ్యద్ షఫీ అహ్మద్ ఖాదరి పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏపీకే మాలిక్ చాంద్ బాషా, ఖాదర్ బాషా, షేక్ ఫరీద్ కపూర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మే పదమూడవ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఈ నగరములో, ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరి సోదరులకు విన్నపం, మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించండి. ఓటు వినియోగించటం రాజ్యాంగం ఇచ్చిన మాకు హక్కు అది. మాలో కూడా విద్యావంతులు ఉన్నారు, ఈరోజు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మా వేదికపై ఉన్న వాళ్ళలో ముగ్గురు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఇక్కడ మతపరమైన జ్ఞానం ఉంది కాబట్టి ఆలోచించి ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలు మనం చూసాం, అంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం. ముస్లింలకు ఎవరు ఏం చేశారు, ఎంత భాగం మనం అభివృద్ధి చెందాము, ఇవన్నీ ఆలోచించి ఓటు వేసేటప్పుడు న్యాయం చేయండి. మీరు కూటమి అభ్యర్థులకు ఓటు వేస్తే ముస్లిం జాతికే ద్రోహం చేసినట్టు అవుతుంది. అదే మీరు కాంగ్రెస్ పార్టీకు ఓటేస్తే ఆ ఓటు వృధా అవుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకు ఓటేస్తే అది న్యాయం అవుతుంది. కనుక ఆలోచించి ఓటు ఓటు వెయ్యండి అని, ఓటుకు రండి అని మిమ్మల్ని పిలుస్తూ.